పరమగీతాలు రెండో అధ్యాయం, రెండో అధ్యాయంలో పదమూడు నుంచి పదిహేడు వచనాలు నేను చదువుతాను, వినండి. పెళ్లి అందరికీ అవసరమే. ఇది క్రిస్టియన్ పెళ్లి కాబట్టి మాకు అవసరం ఉండదు అనుకోకండి. పెళ్లిలో భార్య ఎట్లుండాలి, భర్త ఎట్లుండాలి, అది ప్రతి ఇంటికి అవసరమే. హల్లెలూయా. చూడండి ఇక్కడ పరమగీతాలు రెండో అధ్యాయం పదమూడు పదిహేడు వచనాలు. అంజూరపు కాయలు పక్వమగుచున్నవి, ద్రాక్ష చెట్లు పూత పట్టి సువాసనించుచున్నవి. నా ప్రియులారా, సుందరవతి, లెమ్ము రమ్ము. బండ సందుల్లో ఎగురు నా పావురమా, పేటు బీడుల నాశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు వినబడనిమ్ము. మన ద్రాక్ష తోటలు పూత పట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుకు నక్కల్లో పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కల్లో పట్టుకొనుడి. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను. పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. హల్లెలూయా. ఇక్కడ ఒక ప్రియుడు ఒక ప్రియురాలు మాట్లాడుకుంటున్నారు. ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? ప్రియుడు ప్రియురాలు మరి వివాహ బంధంలో ఒకటి అవుతున్నారు. ఆ టైంలో ప్రియుడు ప్రియురాలు గురించి ఒక మాట, మీ జీవితంలో ఉన్న నక్కల్ని, గుంట నక్కల్ని పట్టుకొని ఏరి పడేయాలి. నక్కలంటే ఏంటో తెలుసా? గుంట నక్కలంటే ఏంటో తెలుసా? మనలో ఉండే కొన్ని లోపాలు, మనలో ఉండే కోపాలు, మనలో ఉండే అసూయలు, మనలో తగ్గింపు లేనితనం, మనలో ఉండే కొన్ని రకాల మోసాలు, మనలో ఉండే అబద్ధాలు. ఒక్క అబద్ధము, ఆదాము మీద అవ్వ చెప్పిన ఒక్క అబద్ధము వారిని ఏదెను తోటలో నుండి ఎల్లగొట్టింది. ప్రియులారా, ఒక్క అబద్ధమే కొన్నిసార్లు కుటుంబాన్ని కూల్చివేస్తుంది. ఒక్క అబద్ధమే కొన్నిసార్లు సంసార జీవితాన్ని బయటకు పడేస్తుంది. ఒక్క అబద్ధమే, ఒక్క అబద్ధమే కొన్నిసార్లు మన జీవితాన్ని పతనం చేస్తాయి. కాబట్టి మీ జీవితంలో ఉండే నక్కల్లో, గుంట నక్కల్లో తీసి పడవేస్తే, నమ్మకత్వాన్ని స్థిరపరచుకుంటే, వాక్యాన్ని స్థిరపరచుకుంటే, దేవుని ప్రేమను స్థిరపరచుకుంటే, దేవుని విశ్వాసాన్ని స్థిరపరచుకుంటే, తగ్గింపు నేర్చుకుంటే ఖచ్చితంగా మీ కుటుంబం గొప్పగా ఉంటది. హల్లెలూయా. కాబట్టి మూడు ముళ్ళకి అర్థం చెప్పాను, అది ఫాలో అయిపోండి. లైఫ్ లాంగ్ మిమ్మల్ని ఎవరు కూడా, సైతాను కూడా టచ్ చేయలేదు. ఏంటి మొదటి ముడి? ప్రేమ. రెండో ముడి విధేయత. మూడో ముడి నమ్మకత్వం. ఆ మూడు మీ కుటుంబంలో ఉంటే మీ కుటుంబం ఉన్నత శిఖరం మీద ఉంటది. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.